Hello, this is Jaipal Lande. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఆ తర్వాత క్వశ్చన్స్ అడగండి అని చెప్పాను. సో ఇంకా కొన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి, మేబీ నేను చెప్పింది అర్థం కాలేదనుకుంటా. మరొక మారు అప్గ్రేడేషన్ ప్రాసెస్లో ఏం జరగబోతుంది అనేది మీకు విత్ ఎగ్జాంపుల్స్తోని మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు నచ్చితే, మీకు అర్థమైతే ఈ వీడియోని లైక్ చేయండి. లేదు అర్థం కావట్లేదు అని అంటే క్లియర్గా రాయండి, సార్ మీరు చెప్పింది మాకు ఈ పాయింట్లో ఏం అర్థం కావట్లేదని ఒక పేపర్ పైన లేదా ఒక వాయిస్ మెసేజ్ నాకు గ్రూపులో ఇచ్చే ప్రయత్నం చేస్తే మీకు ఎక్కడ అర్థం కావట్లేదు అనేది నాకు తెలుస్తుంది. మీకు అర్థం చేయించడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. ఇంకా కొన్ని కమెంట్స్ కూడా చాలా మంచిగా వస్తున్నాయి. పర్ఫెక్ట్ సార్, మీరు ఇంత క్లియర్గా చెప్పిన క్వశ్చన్స్ అడుగుతుంటే ఉంటారు అని. సో మరి నేనైతే క్లియర్గా చెప్పానని చెప్పేసి ఒకరు కమెంట్ అయితే చేశారు. Thank you so much sir. ఇలాంటి కమెంట్స్ చూసినప్పుడు ఇంకొక 10 వీడియోలు చేయాలని ఒక ఆలోచన అయితే వస్తుంది. అందరూ కూడా క్వశ్చన్స్ అడిగారు, ఎవరు కూడా మాకు ఇది అర్థమైంది అని చెప్పలేదు. So anyway, so thank you sir. ఇక్కడ ఒక చిన్న క్వశ్చన్ అయితే వచ్చింది, చిన్న క్వశ్చన్ కాదు, చాలా క్లారిటీగానే క్వశ్చన్ అడిగారు. సో ఒకసారి ఈ క్వశ్చన్ని మొత్తం రీడ్ చేస్తాను. ఈ ఒక్క క్వశ్చన్తోని మీకు చాలా వరకు ఒక అవగాహన వస్తుందని అనుకుంటున్నాను. ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో నలుగురికి షేర్ అయిపోయి వాళ్ళకు కొంత అవగాహన వస్తుంది. అసలు సీటు వస్తుందో లేదో అనేది ఏదో ఒక కాలేజీ, ఏదే కాలేజీ అయితే ఏంటి అని చెప్పేసి మనసు నిమ్మలంగా చేసుకొని చదువుకునే ప్రయత్నం చేస్తారనే ఉద్దేశం మీద ఈ వీడియో చేస్తున్నాను. మీకు అప్గ్రేడేషన్ అవ్వదు అవుతుంది అని చెప్పడానికి నాకు ఎలిజిబిలిటీ ఉందో లేదో తెలియదు, బట్ కొంత డేటా సెట్స్ మన దగ్గర ఉన్నాయి కాబట్టి దాన్ని ఉద్దేశించే మాట్లాడుతున్నాను. ఒకవేళ మీకు ఎక్కడైనా తప్పుగా అనిపిస్తే, సార్ ఈ వాక్యంలో, ఈ స్టేట్మెంట్లో, ఈ నిమిషం దగ్గర మీరు ఎలా చెప్పగలుగుతున్నారు మాకు సీట్ రాదని ఏదైనా డౌట్ ఉంటే దానిపైన మాట్లాడడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు minute to minute, second to second చూసిన తర్వాత అర్థం కాకపోతే మళ్ళీ నాకు వాయిస్ మెసేజ్ పెట్టండి. సో అప్పుడు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నా వంతు ప్రయత్నం అయితే చేస్తాను. సో ఫస్ట్ క్వశ్చన్ని క్లియర్గా నోట్ చేసుకుందాం. మీరు కూడా మీ పిల్లలతోని మీరు కూడా ఒక పెన్ను పేపర్ తీసుకొని నేను ఏ విధంగా అయితే వర్కౌట్ చేస్తున్నానో మీరు ఈ విధంగా చేసే ప్రయత్నం చేయండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. రైట్. సో ఇక్కడ ఒక క్యాస్ట్ ర్యాంకుని తీసుకుంటున్నాను. ఇక్కడ ఎవరు అడిగారు? తేజస్విని. తేజస్విని ఒక క్వశ్చన్ అడిగిండు, సార్ నేను BCD, నాకు క్యాస్ట్ ర్యాంకు 704 వచ్చింది, 412 MNR నుంచి ఆర్వీఎంకి అప్గ్రేడేషన్ అవుతుందా? సో దీన్ని ఏం చేయాలి, మనం ఒక పెన్ను పేపర్ తీసుకుందాం. దీంట్లో అడిగిన క్వశ్చన్ ఏంటి ఒకసారి నోట్ చేసుకుందాం. నేను బీసీడీ 704 క్యాష్ ర్యాంక్ వచ్చింది, 412 మార్కులు వచ్చినాయి. నాకు రౌండ్ 2లో ఎంఎన్ఆర్లో సీటు వచ్చింది, రౌండ్ 3లో నాకు ఆర్వీఎంలో సీటు వస్తుందా? మళ్ళీ క్వశ్చన్ రిపీట్ చేస్తున్నాను, ఒకసారి గుర్తుపెట్టుకోండి. సార్ నేను బీసీడీ, నాకు 704 అంటే తెలంగాణలో ఎంతమంది బీసీడీలు అయితే ఉన్నారో వాళ్ళందరినీ పక్కకు పెట్టేసి వాళ్ళందరికీ ఒక సీరియల్ నెంబర్ ఇచ్చేసుకుంటూ వస్తే నా సీరియల్ నెంబర్ 704. ఈ 704కు నాకు సీరియల్ నెంబర్ వచ్చింది, నాకు వచ్చిన మార్కులు 412, నాకు ఎంఎన్ఆర్లో సీట్ వచ్చింది. మరి ఆర్వీఎంలో సీట్ వచ్చే అవకాశాలు ఉన్నాయా? క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను క్వశ్చన్. సో ఇదంతా ఇట్లా నోట్ చేసుకున్నాను. ఇట్లా నోట్ చేసుకున్న తర్వాత నేను ఏం చెప్తానంటే, మీరు మన వెబ్సైట్ ఉంది కదా, వెబ్సైట్లోకి లాగిన్ అయిపోండి. వెబ్సైట్లోకి లాగిన్ అయిపోయి మీరు చెక్ చేసుకోవచ్చు. లేదు మాకు లాగిన్ అకౌంట్ లేదు అని అంటే రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఈ రిజిస్ట్రేషన్కి కేవలం 599 ప్లాన్ అందుబాటులో ఉంది. ఒకటికి 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, మీరు ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు చెక్ చేసుకోవచ్చు. మరి ఆల్రెడీ మాకు అకౌంట్ ఉంది సార్, మరి మేము ఎలా చెక్ చేసుకోవాలి? మీకు ఇచ్చిన లాగిన్ క్రెడెన్షియల్స్ ఏవైతే ఉన్నాయో ఈ లాగిన్ క్రెడెన్షియల్స్ డిపెండ్ చేసుకొని ఒక్కసారి సైన్ ఇన్ అనండి. సైన్ ఇన్ అన్న తర్వాత నేను ఎక్కువ బోర్ కొట్టించను, కొన్ని స్టెప్సే చెప్తాను. మనం ఏం చేయాలి సార్, ఇక్కడ సైన్ ఇన్ అన్న తర్వాత ఫస్ట్ మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎందుకు జాయిన్ అవ్వమంటున్నా అంటే, ఏదైతే మీకు ఇక్కడ చేయడానికి రావట్లేదో, ఏ క్వశ్చన్ అయితే మీకు అర్థం కావట్లేదో ఒక పెన్నుతోని రాసేసి, సార్ నాకు ఈ క్వశ్చన్ అర్థం కావట్లేదు, మీరు చెప్పింది అర్థం కావట్లేదు, ఆ వీడియో అర్థం కావట్లేదు, ఆ యూట్యూబ్ ఛానల్ అర్థం కావట్లేదు, ఆ వెబ్సైట్ అర్థం కావట్లేదు అంటే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. నాకు ఇబ్బంది ఏం లేదు. మీరు ఎన్నిసార్లు క్వశ్చన్స్ అడిగినా ప్రతి దానిపైన క్లారిటీ ఇవ్వడానికి మీకు నేను సిద్ధంగా ఉన్నాను. నేను ఏమీ కూడా అనుకోను. కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ అయితే మీరు సైన్ ఇన్ అనండి. సైన్ ఇన్ అన్న తర్వాత మీరు ఇక్కడ MBBS colleges list, MBBS colleges ఇలా జస్ట్ మీరు ఏం చేస్తారంటే మీ వేలుతోని ఒక్కసారి ఇట్లా స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేస్తే మనకు ఇక్కడ ఎంబీబీఎస్ కాలేజెస్ అని ఉంటుందండి. ఇది క్లిక్ చేయండి. ఇది ఒకసారి క్లిక్ చేయండి. ఇలా ఎంబీబీఎస్ పైన క్లిక్ చేస్తే మనకు ఇక్కడ తెలంగాణలో ఎన్ని కాలేజెస్ అయితే ఉన్నాయో అన్ని కాలేజీల లిస్ట్ వచ్చింది. మరి ఇప్పుడు అడిగిన క్వశ్చన్ ఏంటి సార్, ఎంఎన్ఆర్లో నేను ఉన్నాను, ఆర్వీఎంలో సీట్ వస్తుందా? ఇప్పుడు నేను ఏ సైట్ ఓపెన్, ఏ కాలేజ్ ఓపెన్ చేయాలి? నేను ఓపెన్ చేయాల్సిన కాలేజ్ ఏంటి సార్? ఆర్వీఎంఏ ఓపెన్ చేస్తా, ఆర్వీఎంఏ ఓపెన్ చేస్తా. మరి ఎక్కడుంది ఆర్వీఎం? ఎక్కడుంది అని అంటే 55వ నెంబర్ దగ్గర ఉంది. ఇక్కడ వ్యూ అని క్లిక్ చేస్తున్నాను. వ్యూ అని క్లిక్ చేశాను. వ్యూ అని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు కనుక చెక్ చేసుకుంటే ఆర్వీఎంలో మనకు 2025లో రౌండ్ 1 అయిపోయింది, రౌండ్ 2 అయిపోయింది. ఇక్కడ ఆల్ ఇండియా ర్యాంక్ ఉంది, ఇక్కడ ఆల్ ఇండియా ర్యాంక్ ఉంది. ఈ ఆల్ ఇండియా ర్యాంకుకి ఈ ఆల్ ఇండియా ర్యాంకుని మ్యాచ్ చెయ్యొద్దు. ఆల్ ఇండియా ర్యాంకులు దేనికి పనిచేయవు ఇప్పుడు. ఒకప్పుడు ఎక్కడ వరకు మనకు ఆ మెరిట్ లిస్ట్ రానంత వరకు ఆల్ ఇండియా ర్యాంకుతోని కొంత ఓప్స్ పెట్టుకోవచ్చు అని చెప్పాను. ఇప్పుడు మనకేంటిది, తెలంగాణలో ఎంతమంది ఉన్నారో తెలుసు, ఎంతమందికి ర్యాంకులు వచ్చినాయో తెలుసు, మనకి ఎన్ని సీట్లు ఉన్నాయో తెలుసు, ఎక్కడ వరకు సీట్లు వచ్చినాయో తెలుసు. కాబట్టి ఇప్పుడు మన కేటగిరీ ర్యాంకుతోనే పోల్చుకుందాము అని చెప్తున్నా. మరి ఆ కేటగిరీ ర్యాంక్ ఎలా వస్తుంది సార్? ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ నంబర్ ఏదైతే ఉందో, ఈ నంబర్ పైన, ఈ ఆల్ ఇండియా ర్యాంక్ పైన ఒక్కసారి క్లిక్ చేస్తే మనకు ఇక్కడ ఏమొచ్చింది సార్? రౌండ్ 2లో మనకు 700 ర్యాంక్ వచ్చింది సార్. ఎంత వచ్చింది సార్? 700 క్యాస్ట్ ర్యాంక్ వచ్చింది సార్. ఎంత వచ్చింది? 700 క్యాస్ట్ ర్యాంక్ వచ్చింది. మరి ఇంతకుముందు ఎంత వచ్చింది? ఇంతకుముందు ఎంత వచ్చింది? ఇంతకుముందు ఎంత వచ్చింది అంటే ఒకసారి గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇదే ఆర్వీఎంలో మనకు రౌండ్ 2లో, అంతకుముందు రౌండ్ 2లో ఎంతవరకు వచ్చింది? 644 వచ్చేసిందండి. ఇది ఏ కాలేజీ సార్? RVM college. మరి ఇప్పుడు అంటే మనకు కావాల్సింది ఏంటి సార్? మనకు కావాల్సింది ఇప్పుడు ప్రజెంట్గా ఈ ఆర్వీఎం మెడికల్ కాలేజీలో ఎక్కడ వరకు సీట్ వచ్చింది? 704 దాకా సీట్ వచ్చింది సార్. మరి 704 దాకా సీట్ వచ్చేసింది. మరి ఇప్పుడు ఎంఎన్ఆర్ సంగారెడ్డిలో మరి నాకు నేను స్లైడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయా అంటే ఒకసారి గుర్తుపెట్టుకుందాం. ఎంఎన్ఆర్ సంగారెడ్డికి సంబంధించి ఒకసారి మీకు ఈ అలాట్మెంట్ డాటా ఒకసారి ఓపెన్ చేసుకుందామండి. లేదు అని అంటే ఇక్కడ ఎంఎన్ఆర్ సంగారెడ్డి ఉంది కదా, ఇది ఓపెన్ చేస్తున్నాను. ఎంఎన్ఆర్ సంగారెడ్డిలో మనకు ఎక్కడ వరకు వచ్చేసింది? ఎంఎన్ఆర్ సంగారెడ్డిలో 715 దాకా వచ్చింది. కానీ వీళ్ళ ర్యాంక్ ఎంత? 704. సో 704 నుంచి మరి ఇప్పుడు ఆర్వీఎంలో మనకు ఎంత అలాట్ అయింది? 700 దగ్గర అలాట్ అయింది. మరి దాదాపుగా 4 మెంబర్స్ ఉన్నారు. ఈ 4 మెంబర్స్ ఉంటే ఛాన్సెస్ ఉన్నాయంటే కొంతవరకు హోప్స్ పెట్టుకోవచ్చు. ఒక 4 మెంబర్స్ 5 మెంబర్స్ ఉంటే హోప్స్ పెట్టుకోవచ్చు. సరే, అంతేకాదు ఇంకొకటి కూడా మనం చెక్ చేసుకుందాం. ఇంకొకటి ఏంటి సార్? మళ్ళీ హోమ్ పేజ్కి వచ్చేద్దాం. మళ్ళీ హోమ్ పేజ్కి వచ్చేస్తే ఇక్కడ అలాట్మెంట్ డాటా ఉంది కదా, ఈ అలాట్మెంట్ డాటా ఓపెన్ చేద్దాం. దీంట్లో 2025 TS NEET MBBS round 2. అదేవిధంగా ఇక్కడ ఆర్వి మనకు ఎంఎన్ఆర్ సంగారెడ్డి అని అన్నాం కదా. సో ఎంఎన్ఆర్ సంగారెడ్డి ఇక్కడ ఓపెన్ చేసేసి ఇక్కడ ఆల్ ఓపెన్ చేస్తున్నాను. ఆల్ ఓపెన్ చేస్తే ఇక్కడ ఏం జరుగుతుంది అనేది ఒకసారి చూడండి. నేను ఎంఎన్ఆర్ సంగారెడ్డి ఓపెన్ చేసిన తర్వాత దీంట్లో టాపర్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యారో ఒకసారి చెక్ చేసుకుందాం. సో టాపర్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు? 437 మార్క్స్ అందరూ open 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 open. Sir ఓపెన్లో ఎక్కడ సీట్లు ఖాళీ అయినా, ఓపెన్లో ఎక్కడ సీట్లు ఖాళీ అయిపోయినా మరి ఇక్కడ చెక్ చేసుకుంటే ఓపెన్ వాళ్ళ కట్ ఆఫ్ ఎక్కడుంది సార్? ఓపెన్ వాళ్ళ కట్ ఆఫ్ వచ్చేసి 414 ఉంది. ఆ తర్వాత ఇమ్మీడియట్గా ఎవరున్నారు? బీసీడీ వాళ్ళే ఉన్నారు. ఇమ్మీడియట్గా ఎవరున్నారు? బీసీడీ వాళ్ళే. మరి ఇప్పుడు ఆల్ ఇండియా కోటాలో ఎక్కడైనా సరే ఒక 5 లేకపోతే 10 సీట్లు కనుక ఖాళీ అయితే మరి ఎవరికి వెళ్ళిపోతాయి సీట్లు? ఓసీకి వెళ్ళిపోతాయి. సో ఓపెన్ వాళ్ళకి వెళ్ళిపోతాయి. మరి ఓపెన్ వాళ్ళ కింద ఎవరున్నారు సార్? మళ్ళీ ఇమ్మీడియట్గా ఈ పర్టికులర్ కాలేజీలో కనుక చెక్ చేసుకుంటే ఈ పర్టికులర్ కాలేజీలో బీసీడీ వాళ్ళే ఉన్నారు. అంటే ఏమవుతుంది, ఎక్కడ ఓపెన్ వాళ్ళు వెళ్ళినా వాళ్ళ కింద బీసీడీ వాళ్ళు ఉంటారు కాబట్టి, అంటే వేరే కాలేజీలో మరి అదే 413 మార్కులు ఉండే క్యాండిడేట్ ఉండొచ్చు. ఒకవేళ ఇదే ఎంఎన్ఆర్ పెట్టుకుంటున్నా లేకపోతే ఇదే ఆర్వీఎం పెట్టుకుంటున్నా తెలియదు కదా. ఒకవేళ పెట్టుకుంటే అతనికి సీట్ రావచ్చు. లేదు సార్ నాకు వచ్చిన కాలేజీలో సాటిస్ఫై అయ్యాను, నేను ఆర్వీఎంకి రాను అని అనుకుంటే, అలా ఓపెన్ వాళ్ళు ఎవ్వరు రామనుకుంటే ఇక్కడ ఒక 4 సీట్లు ఖాళీ అయిపోతే ఇమ్మీడియట్గా ఇక్కడ ఉన్నటువంటి ఈ బీసీడీ సీట్లు, ఈ 4 సీట్లు ఓపెన్ అవుతాయి. ఎప్పుడైతే బీసీడీ సీట్లు ఓపెన్ అవుతాయో అప్పుడు ఆర్వీఎంలో 4 సీట్లు ఖాళీ అయినట్టే. మరి 4 సీట్లు ఖాళీ అయితే ఎంఎన్ఆర్ సంగారెడ్డికి సంబంధించి నీకు 400 ర్యాంకు దగ్గర ఉంది కదా, 704 ర్యాంకు దగ్గర ఉంది కదా. సో 4 సీట్లు ఖాళీ అయిపోతే ఇక్కడ ఉన్నటువంటి ఓపెన్లో ఖాళీ అయినా లేకపోతే ఈ ఎవరైతే బీసీడీ వాళ్ళు ఉన్నారో ఈ బీసీడీ వాళ్ళు కాస్త ఓపెన్ అయిపోయినా నీకు అవకాశం ఉన్నట్టే. కాబట్టి ఎంతో కొంత అవకాశం ఉన్నది అని అంటే ఓపెన్ వాళ్ళకు, ఆ తర్వాత నెక్స్ట్ ఏమైనా అవకాశాలు ఉన్నాయంటే బీసీడీ వాళ్ళకే కనిపిస్తున్నాయి. సో ఈ విధంగా గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక దీంట్లో ఒకసారి ఈ బీసీడీలో కూడా ఇక్కడ ఉన్న నెంబర్ పైన క్లిక్ చేస్తున్నాను. నెంబర్ పైన క్లిక్ చేస్తే 683. సో అతను ఆల్రెడీ మీ పైన అంటే 683 క్యాండిడేట్ ఆర్వీఎంకి వస్తే మనకు పోటీ అనుకోవచ్చు. మరి నెక్స్ట్ వచ్చేసి ఇంకొక లిస్ట్ కూడా క్లిక్ చేద్దాం. 694 ఇతను బీసీడీఏ. ఈ నెక్స్ట్ ఇంకొకటి క్లిక్ చేస్తాం, అంటే మన పైన ఎంతమంది ఉన్నారు? 70. ఈ విధంగా ప్రతి నెంబర్ పైన క్లిక్ చేయండి. ఈ నెంబర్ పైన క్లిక్ చేస్తే మేబీ మీరు గనక 2 నుంచి 4 మెంబర్స్ లోపు ఉంటే, అంటే ఇప్పుడు మీకు ఏ విధంగా చెప్తున్నానో ఒకసారి అర్థం చేసుకోండి. మనకు వచ్చిన ర్యాంకు 704. ఓకే, మరి ఆర్వీఎంలో కట్ ఆఫ్ అయిన ర్యాంకు 700. సో మళ్ళీ ఒకసారి గుర్తుపెట్టుకోండి, మీకు మళ్ళీ క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఇదంతా రివ్యూ చేసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, సార్ నాకు 704 ర్యాంక్ వచ్చింది, ఓకే, ఆర్వీఎంలో 700కి కట్ ఆఫ్ అయిపోయింది, నాకు సీట్ రావడానికి అవకాశం ఉన్నాయంటే మరి మధ్యలో ఒక 5 గ్యాప్ ఉంది. ఈ 5 గ్యాప్ ఎవరైనా ఖాళీ అయితే, అంటే ఆర్వీఎం మంచి కాలేజే కదా, మరి ఆర్వీఎం నుంచి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉన్నాయా? చెప్పలేము. కొంతమంది వెళ్తే వెళ్ళొచ్చు, లేదా ఆల్ ఇండియా కోటాలో ఒక 10 సీట్లు ఖాళీ అయిపోతే ఆ చైన్ సిస్టము కాస్త మెల్లిగా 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 ఆర్వీఎం దాకా కూడా ఉండొచ్చు. మరి ఎక్కడైనా సరే ఓపెన్ ఖాళీ అయితే ఇమీడియట్గా బీసీడీ వాళ్ళు ఉన్నారు, కొన్ని ప్లేసులలో బీసీబీ వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఆ విధంగా ఒక 10-15 సీట్లు ఖాళీ అయిపోతే అది ఎక్కడైనా చైన్ సిస్టమ్ మూవ్ ఉంటే మనకు సీట్ రావడానికి అవకాశం. ఇలా నన్ను అడిగితే 2 or 3 మెంబర్స్కి మాత్రమే సాధ్యమయ్యేలాగా ఉంది. అలా ఎలా చెప్తారు సార్ అంటే ఒకసారి ఇదే ఆర్వీఎం గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ ఆర్వీఎం మెడికల్ కాలేజే మీకు ఒకసారి హోమ్ పేజీకి వస్తున్నాను. హోమ్ పేజీకి వచ్చేసి నేనేం చేస్తున్నాను, ఇక్కడ రౌండ్ 2 నుంచి రౌండ్ 3 అని ఉంది కదా, 2024 TS NEET MBBS మీ BCDA చూద్దామండి. ఇది క్యాస్ట్కు సంబంధించినటువంటి రిపోర్ట్, మీకు క్లియర్గా అర్థమైపోతుంది అనుకుంటున్నాను. మరి ఇక్కడ చెక్ చేసుకుందాం. ఇక్కడ మనకు ఎక్కడుంది భాస్కర కాలేజ్, రైట్, ఇక్కడ 22 ఉంది. భాస్కర కాలేజీలో మనం చెక్ చేసుకుంటే రౌండ్ 1లో ఎంత ఆల్ ఇండియా ర్యాంక్ వచ్చింది, రౌండ్ 2లో ఎంత వచ్చింది అంటే ఏమి స్లైడ్ కాలేదు, ఏ కాలేజీలో కూడా పెద్ద స్లైడ్ కాలేదు. ఎందుకనంటే 2024లో ఆల్ ఇండియా కోటా ఫ్లోటింగ్ లేదు. మరి ఇప్పుడు ఏమన్నా ఉందా అంటే ఇప్పుడు మంచి ర్యాంకులు వచ్చినాయి, కానీ రౌండ్ 2లోనే రిఫ్లెక్ట్ కాలేదు, రౌండ్ 3లో ఏమైనా రిఫ్లెక్ట్ అవుతుందో చూడాలి. ఒక 10 మంది కనుక ఆల్ ఇండియా కోటాకి వెళ్తే మనకి ఈ విధంగా అవకాశం ఉండొచ్చు. ఇన్ని రకాలుగా మీకు చెక్ చేసుకోండి. మీ క్యాస్ట్ ర్యాంక్ అంటే ఆల్రెడీ నాకు బీసీబీలో పలానా క్యాస్ట్ ర్యాంక్ ఉంది సార్, నాకు 605 క్యాస్ట్ ర్యాంక్ వచ్చింది, నేను అనుకున్న కాలేజీ ఏదైతే ఉందో ఆ అనుకున్న కాలేజీ 607, 608 ఈ దగ్గరలో ఉంది. అంటే నేను అనుకున్న కాలేజీ 605 క్యాస్ట్ ర్యాంక్ ఉంది, మరి నాది వచ్చేసి 607, 608, ఇలా 2, 3 ఏదైనా అవకాశాలు ఉంటే ఉండొచ్చు తప్ప అంతకు మించి కనపడట్లేదు. సో ఇంకేమైనా అవకాశాలు ఉంటే సిఎంఆర్ కింద ఉన్న కాలేజెస్ ఏవైతే ఉన్నాయో ఆ కాలేజెస్ కిందనే అప్గ్రేడేషన్ ఎక్కువ జరుగుతుంది.
ఎందుకు సార్? ఎందుకంటే సిఎంఆర్లో పెరిగినాయి, మహావీర్లో పెరిగినాయి. సిఎంఆర్ పైన ఉన్నటువంటి టాప్ మోస్ట్ మెడికల్ కాలేజెస్లో అప్గ్రేడేషన్ కావాలి అని అంటే ఆల్ ఇండియా కోటాకి వెళ్తే జరుగుతుంది. సో ఇది మీకు అర్థమైంది అనుకుంటాను. సిఎంఆర్ కింద ఒక 10 to 15 caste rank difference ఉన్నా మీకు జరగవచ్చు, 10 to 15 caste rank ఉన్నా. మరి సిఎంఆర్ పైన సార్, సిఎంఆర్ పైన 2 or 3 caste rank difference ఉంటే జరగవచ్చు. ఇది క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైన వాళ్ళు అర్థమైందని, అర్థం కాని వాళ్ళు మాకు ఇంకా అర్థం కావట్లేదు అని అంటే మళ్ళీ కమెంట్ చేయండి. మీ క్యాస్ట్ ర్యాంక్ ఎంత వచ్చింది, మీరు ఏ కాలేజీలో ఉన్నారు, ఏ కాలేజ్ నుంచి ఏ కాలేజ్కి వెళ్ళాలనుకుంటున్నారు, ఆ కాలేజీ క్యాస్ట్ ర్యాంకు, మీ కాలేజ్ క్యాస్ట్ ర్యాంకు, ఈ రెండు క్యాల్కులేషన్ చేసి ఆ డిఫరెన్స్ కనుక 2 నుంచి 3 ఉంటే కొంతవరకే హోప్స్ పెట్టుకోవచ్చు. ఇక ఆ డిఫరెన్స్ ఎక్కువ ఉంది, సిఎంఆర్ కింద ఉన్నాం సార్ అనుకుంటే మీరు 10 డిఫరెన్స్ ఉన్నా కూడా హోప్స్ పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మరి ఎవరికైతే అర్థమైందో వీడియోని లైక్ చేస్తారని, మిగతా వాళ్ళకి కూడా ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేస్తారని, వెబ్సైట్ వల్ల ఉపయోగం ఉంది, నిజంగా ఇంత మంచి వెబ్సైట్ వల్ల మాకు క్యాస్ట్ వైజ్గా, కాలేజ్ వైజ్గా ప్రతి ఇయర్కు సంబంధించి రౌండ్ 1లో ఏం జరిగింది, రౌండ్ 2లో ఏం జరిగింది, ఇలా ఎన్నో రకాల రిపోర్ట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉన్నాను. మీకు ఈ వెబ్సైట్ వల్ల ఉపయోగం ఉంది అనుకుంటే కొంత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కాబట్టి సో మీరు దీంట్లో రిజిస్ట్రేషన్ చేసుకొని కొంత సపోర్ట్ చేసే ప్రయత్నం చేయండి. ఎవరైతే లాగిన్ అవుతున్నారో ఆ లాగిన్ వాళ్ళు అక్కడ వాట్సాప్ గ్రూపు లింక్ ఉంది, ఆ లింక్లో జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.